తల్లి బిడ్డ మరణాలు సమూలంగా తగ్గించేందుకు డాక్టర్ల పర్యవేక్షణలో పౌష్టికాహారాన్ని తీసుకోవడంతో మాత్రమే సాధ్యపడుతుందని కొవ్వూరు మున్సిపల్ చైర్పర్సన్ భావన రత్నకుమారి తెలిపారు. బుధవారం కొవ్వూరు పట్టణంలోని అచ్చాయమ్మ కాలనీలో అంగన్వాడీ కేంద్రం నందు పోషకాహార వారోత్సవాలను నిర్వహించారు. గర్భిణీలకు శ్రీమంతం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కొవ్వూరు మున్సిపల్ చైర్పర్సన్ భావన రత్నకుమారి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా భావన రత్నకుమారి మాట్లాడుతూ స్త్రీ గర్భం దాల్చిన దగ్గర నుండి సంబంధిత అంగన్వాడీ కేంద్రం నందు నమోదు చేయించుకోవడం వలన నిరంతరం వారికి అంగన్వాడీ కేంద్రాల ద్వారా పౌష్టికాహారాన్ని అందజేయడం జరుగుతుందన్నారు. గర్భవతి దశ నుండే పౌష్టికాహారాన్ని తీసుకోవడం వలన బిడ్డ ఆరోగ్యంగా పోషకంగా జన్మించడం జరుగుతుందన్నారు. తల్లికి రక్తహీనత లేకుండా ఆరోగ్యంగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Kovvur ICDS CDPO mummy, supervisor Udayabhanu, incharge HM Usharani, anganwadi వర్కర్లు వి పద్మావతి, విఎస్పి పార్వతి, హెల్పర్ డి కృష్ణకుమారి, గర్భిణీ స్త్రీలు తల్లులు పాల్గొన్నారు.
దానిలో భాగంగా ఇంతకు ముందు మనం చూసినట్లయితే పిల్లలు డెలివరీ అయ్యేటప్పుడు కొంతమంది తల్లులు చనిపోతూ ఉండేవారు. డెలివరీ అయిన తర్వాత ఒక 1 వీక్ లేదా 3 డేస్ ఉన్న తర్వాత పిల్లలు చనిపోతూ ఉండేవారు. ఎందుకు అనంటే మంచి పోషకాలతో కూడినటువంటి ఆహారాన్ని తీసుకోకపోవడం బట్టి అలాంటి జరుగుతూ ఉండేది. కానీ మన అందరూ కూడా అన్ని ఆహారాలు సౌఖ్యంగా తీసుకోలేరు. ఎందుకనంటే చాలా మంది పేదరికంలో ఉన్నారు. ఇప్పుడు అంగన్వాడీ సెంటర్స్ లో ఉన్నారంటే పెద్ద పెద్ద వాళ్ళ పిల్లలు ఇక్కడికి రారండి. ఎందుకంటే వాళ్ళకి అన్ని ఇంట్లో అన్ని అవైలబుల్ గా ఉంటాయి కాబట్టి పెద్ద పెద్ద వాళ్ళ పిల్లల్ని ఎవరు ఇక్కడ పంపించడానికి ఇష్టపడరు, పంపించడానికి కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ ఎవరైతే అవసరత ఉందో వాళ్ళకి మాత్రమే ఇవన్నీ కూడా అందించాలనే గవర్నమెంట్ వారి ఉద్దేశం. ఏంటంటే మనకి పిల్లల్ని మన ఆరోగ్యం కాపాడుకోవాలి, పిల్లల ఆరోగ్యం కాపాడుకోవాలి. ఇంటికి దీపం ఇల్లాలు, ఆ ఇల్లాలు ఆరోగ్యంగా ఉంటే ఇల్లంతా కూడా ఆరోగ్యంగా ఉన్నట్టే, ఇల్లాలు క్షేమంగా ఉంటే ఇల్లు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ క్షేమంగా ఉన్నట్టే. కాబట్టి ఇప్పుడు ఇక్కడికి మీరు కన్సీవ్ అయింది మొదలుకొని మీకు ఇక్కడ మీకు పేర్లు నమోదు చేసుకుంటారు అంగన్వాడీ సెంటర్స్ లో. నమోదు చేసుకున్న తర్వాత అంటే 3 నెలల లోపల మీకు 3 నెలల తర్వాత మీ పేరు ఎంటర్ చేసుకుంటారు. అక్కడి నుంచి మీకు ఈ ఫుడ్ అంతా కూడా అందించడం జరుగుతుంది. అలానే ఐరన్ కంటెంట్ ఉంటుంది. మనకి జామకాయ తిన్నా మనకి ఆ పీచు పదార్థం ఉంటుంది, జీర్ణశక్తి బాగా, జీర్ణ ప్రక్రియ అనేది బాగా పనిచేస్తూ ఉంటుంది. ఇంకా మనకి గుడ్డు చూస్తే రోజు గర్భవతులుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక పాలు తాగి, ఒక గ్లాసు పాలు తాగి ఒక గుడ్డు ఉడకబెట్టుకుని తింటే మీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ రోజులు ఏంటంటే పిల్లలు అండర్ వెయిట్ అన్నమాట, అంటే చాలా తక్కువ వెయిట్ తో పిల్లలు పుడుతూ ఉన్నారు. ఎందుకు అలా జరుగుతుందంటే మనం ఇచ్చేటువంటి ఆహారం వారికి సరిపోక వారికి ఎదుగుదల లేదు. మనం తీసుకునే ఆహారం మనం తీసుకోవాలి, మనకు సరిపోవాలి, మన కడుపులో ఉన్నటువంటి శిశువుకు కూడా, ఆ చిన్న పిల్లకు కూడా సరిపోవాలి. కానీ మనం తీసుకునేది అలా సరిపోవట్లేదు. దానికోసమే పిల్లలందరూ కూడా అండర్ వెయిట్ లో ఉంటున్నారు. అంటే 3 కేజీలు ఉండాలి మినిమం, 3 కేజీలు. 3 కేజీల కంటే తక్కువ పిల్లలు పుడుతున్నారు ఇప్పుడు. అంటే మనం ఎంత తినాలి అనేది ఈ విషయాలన్నీ మీకు ఏంటంటే కొత్తగా పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం కన్సీవ్ అయిన వాళ్ళకి ఇవన్నీ తెలియదు. ఎందుకంటే చిన్న వయసులో ఉంటారు, అసలు దాని మీద మీకు అవగాహన అనేది ఉండదు. అవగాహన లేకపోవడం బట్టి ఏంటంటే కన్సీవ్ అయ్యాం కదా, ఏదో మేము తింటున్నాం, ప్రతి నెల నెలకి మాకు ఆ లోపల జరిగే ప్రక్రియ అంటే కదలికలు కానీ లేకపోతే ఆ పిల్లవాడి చేతులు కాళ్ళు మనకి తగలడం కానీ ఇలాంటివన్నీ మనం చూసుకుంటూ ఉంటాం. అంటే పర్వాలేదు బేబీ బాగుంది, ఇలా తగులుతుంది, లేకపోతే మెదులుతుంది, ఇటువైపు మెదులుతుంది, ఇటువైపు మెదులుతుంది, ఇవే చూసుకుంటాం తప్ప వాడికి మెదులుతున్నాడు కానీ వాడు ఫుల్ గా ఉన్నాడా లేదా, ఫుల్ గా మెదులుతున్నాడా లేదా, వాడికి అన్ని ఆరోగ్యంగా అవయవాలు ఇస్తున్నామా లేదా అనేది ఆలోచించలేని పరిస్థితులు మనం ఉంటాం. ఎందుకంటే మీకు ఫస్ట్ టైం కన్సీవ్ అయింది కాబట్టి ఇప్పుడు ప్రతిదీ కూడా మనకి అందరూ చెప్తూనే ఉంటారు. ఈ అంగన్వాడీ సెంటర్స్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలకు, తల్లులకు, బాలింతలకు అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో అంగన్వాడీ సెంటర్లు ఏర్పాటు చేశారు. కాబట్టి మీకున్నటువంటి మీ మీ పరిధుల్లో ఈ అంగన్వాడీ సెంటర్స్ యొక్క సేవలను.